అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక నీతి కథ చెప్పుకుందాము. నీతి కథ పేరు స్వర్గదర్శనం అనమాట. హలో అండి అందరికీ. లక్ష్మీనారాయణ చాలా అమాయకుడైన కుర్రాడు. అతను ప్రతిరోజు రాత్రిపూట నిద్రపోయేప్పుడు నానమ్మను కథలు చెప్పమని మారాం చేసేవాడు. నానమ్మ అతనికి నాగలోకం, పాతాళలోకం, గంధర్వలోకం, సూర్యలోకం, చంద్రలోకం మొదలైన కథలు వినిపించేది. ఓ రోజు నానమ్మ అతనికి స్వర్గం గురించి చెప్పింది. స్వర్గలోక సౌందర్యం గురించి విన్న లక్ష్మీనారాయణ స్వర్గం చూడాలని పట్టుబట్టాడు. మానవుడు స్వర్గం చూడలేడని నానమ్మ లక్ష్మీనారాయణకి ఎంతగానో నచ్చచెప్పింది. అయినా కానీ అతను వినకుండా ఏడవసాగాడు. ఏడుస్తూ ఏడుస్తూనే నిద్రపోయాడు. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో మిలమిలా మెరుస్తున్న ఓ దేవత వచ్చి అతని ప్రక్కన నిలబడి ఇలా చెప్పసాగాడు. నాయనా, స్వర్గం చూడాలంటే విలువ చెల్లించాల్సి ఉంటుంది. నీవు సరస్సు చూడటానికి వెళ్ళినప్పుడు టికెట్ కొంటావు కదా, అలాగే స్వర్గం చూడాలన్నా కూడా నీవు మూల్యం చెల్లించాల్సిందే అన్నాడు ఆ భగవంతుడు. నేను నానమ్మను అడిగి డబ్బులు తీసుకోవాలి అని కలలోనే ఆలోచించసాగాడు. కానీ దేవత అతనితో ఇలా అంది, స్వర్గంలోని డబ్బులు చెల్లవు, ఇక్కడ మంచితనం, పుణ్యం అనే రూపాయలే చెల్లుబడి అవుతాయి. సరే కానీ ఇందా ఈ డబ్బీ నీ వద్ద ఉంచుకో. నీవు ఎప్పుడైనా ఓ మంచి పని చేసావనుకో, దీనిలోకి ఒక రూపాయి వచ్చి పడుతుంది. అలాగే ఓ చెడ్డ పని చేసావనుకో, దీనిలోంచి ఓ రూపాయి మాయమైపోతుంది అని చెప్పాడు ఆ భగవంతుడు. రూపాయలతో ఈ డబ్బీ నింపిపోగానే నీవు స్వర్గం చూడగలవు అన్నాడు. కళ్ళ చెదిరిపోగానే అతనికి తలవైపు నిజంగానే ఓ డబ్బీ కనబడింది. డబ్బీని చూసి అతను ఆనందంతో గంతులేశాడు. ఆ రోజు నానమ్మ అతనికి ఒక పైసా ఇచ్చింది. అతను పైసా తీసుకొని బయటకు వెళ్ళాడు. ఓ రోగిష్టి బిచ్చగాడు అతన్ని దానం చేయమని అడిగాడు. లక్ష్మీనారాయణ బిచ్చగానికి దానం చేయకుండా తప్పించుకోవాలని చూశాడు. ఇంతలో అతనికి అతను ఉపాధ్యాయుడు ఎదురయ్యాడు. గురువు తన శిష్యుల ఔదార్యాన్ని ఎంతగానో పొగిడేవాడు. ఆయన్ని చూడగానే లక్ష్మీనారాయణ బిచ్చగానికి పైసా దానం చేశాడు. గురువు అతని వీపు తట్టి శభాష్ అన్నాడు. ఇంటికి రాగానే లక్ష్మీనారాయణ డబ్బి తెరిచి చూశాడు. కానీ అది ఖాళీగా కనబడింది. అతనికి దుఃఖం కలిగింది. ఏడుస్తూ ఏడుస్తూ నిద్రపోయాడు. కలలో దేవత మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. హలో హలో అండి అందరికీ. అతనితో ఇలా అన్నాడు, నీవు గురువుగారు మెప్పు పొందాలని దానం చేశావు, అందువల్ల నీకు మెప్పు దొరికింది. ఇప్పుడు ఎందుకు ఏడవడం? లాభం కోరి ఏదైనా మంచి పని చేశావనుకో, అది వ్యాపారం అవుతుంది, కానీ పుణ్యకారం అవుతుందా? మరుసటి రోజు లక్ష్మీనారాయణకు నానమ్మ 2 నాణాలు ఇచ్చింది. ఆ పైసలతో అతడు మార్కెట్కి వెళ్ళి 2 నారింజ పళ్ళు కొన్నాడు. మిత్రుడు మోతీలాల్కు జ్వరం వచ్చిన సంగతి తెలిసి అతన్ని చూడటానికి వెళ్ళాడు. మోతీలాల్ను పరీక్షించడానికి వైద్యుడు వచ్చాడు. వైద్యుడు మోతీలాల్ను పరీక్షించి, మందు ఇచ్చిన తర్వాత అతనికి నారింజ పళ్ళను ఇమ్మని అతని తల్లితో చెప్పాడు. ఆమె చాలా పేదరాలు. నేను కూలీ నాలి చేసి సంసారం నెట్టుకొస్తున్నాను. కొడుకు జబ్బు పట్టడం వల్ల చాలా రోజుల నుండి పనికి కూడా వెళ్ళటం లేదు. నారింజ పళ్ళు కొనడానికి నా వద్ద చిల్లిగవ్వ కూడా లేదంటూ ఆమె ఏడుస్తూ చెప్పింది. లక్ష్మీనారాయణ తన వద్ద ఉన్న 2 నారింజ పళ్ళను ఆమె చేతిలో పెట్టాడు. ఆమె అతన్ని మనసారా దీవించింది. ఇంటికి వచ్చిన తర్వాత అతను డబ్బీ తెరిచి చూస్తే అందులో 2 రూపాయలు మెరుస్తూ కనిపించాయి. ఓ రోజు లక్ష్మీనారాయణ ఆడుకుంటున్నాడు. అతని చెల్లెలు వచ్చి అతని ఆట బొమ్మలను ఎత్తుకొనసాగింది. అతను ఆమెను అడ్డుకున్నాడు. ఆమె బొమ్మలు విడవలేదు. అతను చెల్లెలకు 4 అంటించాడు. పాపం ఆమె ఏడుస్తూ పరిగెత్తింది. తర్వాత అతడు లోపలికి వెళ్ళి డబ్బీ మూత తీసి చూస్తే అందులో ఉన్న చాలా రూపాయలు మాయమైపోయాయి. అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఇక మీదట చెడ్డ పనులు చేయకూడదని గట్టిగా తీర్మానించుకున్నాడు. మంచి పనులు చేసేవాడి స్వభావం మంచిగానే ఉంటుంది. అలాగే చెడ్డ పనులు చేసేవాడి స్వభావం చెడ్డగానే ఉంటుంది. చెడ్డవాడికి చెడ్డ పనులు చేయడంలోనే పరమానందం. మంచి పనులు చేసేవాడి హృదయం నిర్మలంగా పవిత్రంగా ఉంటుంది. అతనికి చెడ్డ పనులు చేయాలన్న తలంపేం కలగదు. లక్ష్మీనారాయణ మొదట్లో డబ్బు మీద ఆశతో మంచి పనులు చేసేవాడు. రాను రాను అతని మనసు మంచి పనులు చేయాలన్న వైపే పోసాగింది. మంచి పనులు చేయగా చేయగా అతని డబ్బీ రూపాయలతో నిండిపోయింది. స్వర్గం చూడాలన్న కోరికతో ఉప్పొంగుతో అతను డబ్బీ తీసుకొని తోటకు వెళ్ళాడు. ఓ ముసలి సాధువు చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉండటం చూశాడు. అతడు సాధువు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, స్వామి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అన్నాడు, బాబు, నీ వద్ద ఉన్న డబ్బీ లాంటిది నా వద్ద ఉండేది. నేను ఎన్నో రోజులు కష్టపడి దాని రూపాయలతో నింపాను. ఆ రూపాయలతో ఎంచక్కా స్వర్గం చూడొచ్చని ఎంతో ఆశపడ్డాను. కానీ నా కర్మ కొద్దీ నదిలో స్నానం చేసేటప్పుడు ఆ డబ్బీ కాస్త నీటిలో పడిపోయింది. స్వామి, మీరు ఎందుకు బాధపడుతున్నారు? నా డబ్బీ నిండా రూపాయలున్నాయి. దయచేసి దీన్ని మీరు స్వీకరించండి అని లక్ష్మీనారాయణ వినయంగా పలికాడు. ఈ డబ్బీ నీవెంతో కష్టపడి నింపావు. దీన్ని నాకు ఇస్తే నీకు బాధ కలుగుతుంది కదా అని సాధువు అన్నాడు. స్వామి, నాకు ఎలాంటి బాధ కలగదు. నేను ఇంకా బాలుణ్ణి, ఇంకా ఎన్నో ఏళ్ళు బతుకుతాను. అలాంటప్పుడు ఇలాంటి డబ్బీలు ఎన్నో నింపగలను. మీరు పెద్దవారయ్యారు. మీరు ఇంకో డబ్బీ నిండా రూపాయలు నింపగలరో లేదో కూడా చెప్పడం కష్టం. అందువల్ల దయ ఉంచి ఈ డబ్బీ తీసుకోండి లక్ష్మీనారాయణ ప్రార్థించాడు. సాధువు డబ్బీ తీసుకొని తన చేత్తో లక్ష్మీనారాయణ కళ్ళను మృదువుగా నిమిరాడు. అతని కళ్ళు మూతపడ్డాయి. అతని స్వర్గం కనబడసాగింది. నాన్నమ్మ వర్ణించిన స్వర్గం కంటే ఎన్నో వేల రెట్ల అందమైన స్వర్గం. లక్ష్మీనారాయణ కళ్ళు తెరిచాడు. సాధువుకు బదులుగా స్వప్నంలో సాక్షాత్కరించే దేవత ఎదుట ప్రత్యక్షమయ్యాడు. నాయనా, మంచి పనులు చేసేవాళ్ళకి ఇలా స్వర్గం కళ్ళెదుట నిలుస్తుంది. నీవు ఇలాగే మంచి పనులు చేస్తూ ఉండు, చివరికి స్వర్గం చేరుకుంటావు. ఈ మంచి మాటలు చెప్పి దేవత మాయమైపోయాడు. అది సంగతి. మంచి పనులు చేస్తే స్వర్గలోక ప్రాప్తి అనమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సాయిరామ్ హాయ్ అండి. Hi hi. వల్లవల శ్రీను గారు హాయ్ అండి. విశాల్ గారు హాయ్. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు?
అందరూ టిఫిన్స్ అయిపోయాయా? భోజనాలు స్టార్ట్ అవుతున్నాయా? ఏం చేస్తున్నారు అందరూ? ఆర్కే ధర్మ హాయ్ మిత్రమా, హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నా అండి. మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? Welcome to the live. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, డబల్ ట్యాప్ చేయండి. మనకు వచ్చేది ఇప్పుడు శ్రావణ మాసం కదా. శ్రావణ మాసం పూజ, శుక్రవారం పూజ, అమ్మవారిని ఎలా కొలుచుకోవడం ఒక్కసారి చదువుదామా? ఆర్కే గారు thank you అండి, లైక్ డన్. మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, నెక్స్ట్ శ్రావణ మాసం. శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున లేదా ప్రతి శుక్రవారం నాడు మహిళలు నిష్ఠతో మహాలక్ష్మిని పూజిస్తూ సిరి సంపదలు వెలువరిస్తారని విశ్వాసం. పెళ్ళైన తర్వాత వచ్చే తొలి శ్రావణంలో నవవధువులతో తప్పనిసరిగా ఈ వ్రతం చేయిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల భర్త ఆరోగ్యం, ఆయుష్ బాగుంటుందని మహిళల విశ్వాసం. వ్రతం చేసిన ముత్తైదువులు తోటి ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి ఆశీస్సులు తీసుకుంటారు. చిత్తారి ధనంజయ గారు, ధ్యానం ఏ టైంలో చేస్తే బాగుంటుందని మెయిన్ అండి మార్నింగ్, ఈవినింగ్. ఎందుకంటే మనకి మార్నింగ్, ఈవినింగ్ టైంలో అసలైతే మార్నింగ్ 6 లోపల అలా ఏంటంటే మనకు పొల్యూషన్ ఎక్కువగా ఉండదు. ప్రశాంతమైన గాలి ఉంటుంది, వాతావరణం, పక్షుల రాగాలు, కిలకిలలు, చల్లని గాలి వీస్తూ ఉంటుంది. కాబట్టి మార్నింగ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచాక కూడా అసలు ఆ బ్రైట్నెస్ కానీ, ఆ సూర్యకిరణాలు కానీ బాగుంటుంది. మార్నింగ్ చేసుకోండి ధ్యానం, మార్నింగ్ బాగుంటుందండి. ఓకే, మళ్ళీ శ్రావణ శుక్రవారం పూజ కంటిన్యూ.
మహాలక్ష్మి విగ్రహాన్ని అందంగా అలంకరణ చేసి పేరంటాలను పిలిచి తాంబూలం ఇస్తారు. ప్రతి ముత్తైదును మహాలక్ష్మి రూపంగా తలిచి గౌరవిస్తారు. శ్రావణ శుక్రవారం పూట తులసి పూజ, ఆలయాల్లో పాలు, తేనెతో అభిషేకాలు చేయించి వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు సూచిస్తారు. ఈ రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పసుపు, కుంకుమల పుష్పాలతో అలంకరించుకోవాలి. అనంతరం అమ్మవారి ప్రతిమ లేదా పటానికి కర్పూర హారతలు సమర్పించాలి. చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. పూజా సమయంలో దుర్గాష్టకం లేదా ఏ దేవి అమ్మవారి శ్లోకాలైనా స్తుతించాలి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెలువరిస్తాయని పురోహితులు చెప్తారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారిని ఆలయంలో దర్శించుకొని వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లెపూలు, కస్తూరి, జాజి పువ్వులు అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపం వెలిగించి వారికి ఇది బాధలు తొలగుతాయని, అనుకున్న కార్యాలు నెరవేరుతాయని శాస్త్రవచనం. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా అండి? మెయిన్ అదే అండి ధ్యానం. ఈవినింగ్ కానీ, మార్నింగ్ కానీ ఆ టైంలో మనకి ఒక పీస్‌ఫుల్ ఎయిర్ గాలొస్తుంది. చక్కగా చల్లటి గాలి. ఆ చల్లటి గాలి కూడా మన బ్రెయిన్‌కి మెయిన్. ఇంకోటి ఏంటి తెలుసా? ఆరు బయట కూర్చొని ధ్యానం చేస్తే, అంటే మన బాల్కనీ గాని, మన ఇంటి ముందు గాని, ఇంటి వెనక గాని బాల్కనీలో ధ్యానం చేస్తే మనకి ప్రశాంతమైన గాలికి తొందరగా రిలీఫ్ అవుతుంది. ధ్యానం కూడా అది మనకి మైండ్‌కి పని చేస్తుందనమాట. ఫ్రెష్ గాలితో. ఇంట్లో కంటే బయట కూర్చోండి బావుంటుంది. బయటంటే మన పెరట్లో, ఇంటి పెరట్లో గానీ, ఇంటి ముందు గానీ అలా. గాడ్ ఆఫ్ థండర్, హాయ్ అమ్మా! హాయ్, ఎలా ఉన్నారు? ఫస్ట్ లైక్, thank you అమ్మా. Thank you. అందరూ ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అయిపోయాయి అందరివి? మనకు ఒక చిన్న డౌట్ ఉంటుంది. అల్పాహారం తిన్నాక పూజ చేసుకోవచ్చా? చాలా మందికి ఉన్న డౌట్. టిఫిన్ చేసాక పూజ చేసుకుంటే ఎలా అని. దాని గురించి ఒక్కసారి. లంచ్ టైం అయింది. ఆహా! మార్నింగ్ టిఫిన్ చేస్తారా అంటున్నా అండి. మార్నింగ్ టిఫిన్స్ అయిపోయి ఉంటాయి కదా! లంచ్ టైం కూడా అవుతుంది. అవును. ఓకే.
పూజ టైంలో అల్పాహారం తిన్న తర్వాత అంటే టిఫిన్స్ చేశాక పూజ చేసుకోవచ్చా అంటే పూజలు ఏ వేళైనా చేసుకోవచ్చు. ప్రారంభంలో ఆచమనం చేసి సంధ్యావందనం చేసేటప్పుడు ఏమీ తినకుండా చేయాలి. ఆ తర్వాత అల్పాహారం తీసుకొని పూజ చేసుకోవచ్చు. మధుమేహం ఉన్నవారు ఏమీ తినకుండా ఉండలేరు కాబట్టి కొంతమంది ఏమీ తినకపోతే కళ్ళు తిరుగుతాయి కాబట్టి అల్పాహారం తిని పూజ చేసుకోవచ్చు. మార్కండేయ పురాణంలో మదలస చరిత్రలో దత్తాత్రేయుల వారు సదాచారాల గురించి చెబుతూ ఈ విషయం వివరించారు. కొంతమంది వ్యాధిగ్రస్తులు ఏమీ తినకుండా ఉండలేరు కాబట్టి అలాంటి వారు తిని పూజలు చేసుకోవచ్చు అని చెప్పారు. అంతేకాకుండా పద్మపురాణంలో భాగవత మహిమలో మితాహారం తీసుకొని పూజ చేయడంలో తప్పులేదని చెప్పారు. ఎక్కువగా తిని ఇబ్బందులు పాలు కాకుండా సులభంగా జీర్ణమయ్యే పదార్థాలు తిని పూజ చేసుకోవడం శాస్త్ర సమ్మతమే. మనసులో భక్తి ఉంటే కడుపులో ఏమున్నా పూజ చేసుకోవచ్చు, తప్పేం లేదు. అవునండి. ఇప్పుడు మన మెయిన్ ధ్యాస అంతా భగవంతుడి మీద ఉంచితే ఎలా ఉన్నా ఏం కాదు. ఆయన ముందు కూర్చున్నప్పుడు ఆయన మీదే ధ్యాస అంతా ఉండాలి. కాకపోతే ఇప్పుడు తిని పూజ చేసుకుంటే ఎలా అని కొంతమంది ఆలోచిస్తారనమాట. అట్లాంటి వాళ్ళు అసలు ఏం ఆలోచించకండి. ఖాళీ కడుపుతో కూర్చొని మనం ఒకలాంటి నీరసంతో కూర్చున్నా కూడా భగవంతుడు ఆయనకి కష్టమే అది. ఇంత కష్టంగా వద్దమ్మా అని అంటారు భగవంతుడు కూడా. అందుకని షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు, అట్లా వాళ్ళందరూ కొంచెం ఏదైనా తినేసే టిఫిన్ చేసే పూజ చేసుకోండి, ఏం పర్వాలేదు. నిత్య పూజలో ఆచరించవలసిన విధులు, విధానాలు. నిత్య పూజలు ఆచరించాల్సిన అంటే వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పెద్దలు, తల్లిదండ్రులు పాటించే పద్ధతులు అలాగే పాటించడం మంచిది. పాటించే విధానాల్లో ఇబ్బందులు తలెత్తినప్పుడు మార్పులు చేసుకోవాలి. సాధారణంగా నిత్య పూజలు చేసేటప్పుడు స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోవాలి. దేవుణ్ణి పెట్టుకున్న స్థలాన్ని శుచిగా శుభ్రం చేసుకోవాలి. నిన్నటి పూజలో వాడిన పూలను, కుంకుమలు శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత దీపం పెట్టి అగరవత్తులు వెలిగించాలి. వీలుంటే షోడశోపచార పూజ చేసుకోవాలి. వీలుని బట్టి స్తోత్రాలు చదువుకోవాలి.
సంతాన సంరక్షణ కోసం పోలాల అమావాస్య వ్రతం. చాలా ఉన్నాయి మనం చదువుకోవాలంటే, కాకపోతే కొన్ని పాటిస్తాము. హిందూ సాంప్రదాయాల్లో అనేక వ్రతాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన వాటిలో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. ఈ వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసమే నిర్దేశించారు. పెళ్ళై చాలా కాలమైన సంతానం కలిగిన స్త్రీలు, సంతానవంతులైన శిశువులు దక్కని స్త్రీలు ఈ వ్రతం తప్పకుండా ఆచరించాలి. పూర్వం ఈ వ్రతం ఆచరించిన వారికి సంతానం కోల్పోయిన వారిని కూడా తిరిగి సంతాన ప్రాప్తిస్తుందని పురాణ కథనం. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పూజ చేసే చోట గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గులు వేసి ఓ కంద మొక్కను అక్కడ ఉంచి పసుపు కొమ్ము కట్టిన 4 తోరణాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుని పూజించి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీ దేవిని కానీ సంతాన లక్ష్మీదేవిని కానీ ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి 9 పూర్ణంబూరలు ఆమెకు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత బహుసంతానవతి అయిన పెద్ద ముత్తైదును పూజించి కొత్త చీర రవికల పెట్టి ఆమె దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కందమొక్క కట్టి మరొకటి తన మెడలో వేసుకొని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మొలలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆరోగ్యం ఐశ్వర్యంతో 10 కాలాల పాటు చల్లగా ఉంటారని మాతృత్వాన్ని కోరుకునే ప్రతి స్త్రీ ఈ వ్రతాన్ని ఆచరించి సంతాన సౌభాగ్యాలు పొందాలి. హనుమంతుని ముందు కుప్పిగంతుల. హనుమంతుని ముందు కుప్పిగంతులు. సీతారామయ్య కథ. సీతారామ లక్ష్మణులు లంక నుండి అయోధ్య నగరానికి తిరిగి వచ్చినారు. వారి వెంట సుగ్రీవుడు, అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, వారి వానర పరివారం, విభీషణుడు, అతని రాక్షస సహచరులు అందరూ అయోధ్యకు వచ్చారు. సీతారాముల పట్టాభిషేకం జరిగింది. నగరమంతా ఆనందంతో మహాసముద్రంలా పరవళ్లు తొక్కుతుంది. ఇక భోజనాల పర్వం. సువిశాలమైన ఒక భవనంలో వానర వీరులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. వేల కొద్దీ వానరులు బారులు తీరి కూర్చున్నారు. వడ్డన పూర్తి అయింది. భోజనాలు సాగుతూనే ఉన్నాయి. సందడి సందడిగా అంతా సందడి, కోలాహలంగా ఉంది. భోజనాల్లో చివరి కార్యక్రమం పెరుగు వడ్డిస్తున్నారు. బుట్టలలో రసాల మామిడి పండ్లు వచ్చినాయి. కావలసినన్ని వడ్డిస్తున్నారు. రసం రసం తాగుతూ పెరుగన్నం తింటున్నారు వానరులు.
ఒక వరస చివర ఒక చిన్న కోతి కూర్చొని ఉంది. అది చేతితో మామిడి పండును పట్టుకొని గట్టిగా ఒత్తింది. అందులోని టెంక బుడుంగున బయటకు వచ్చి గాల్లోకి ఎగిరింది. దీనికి ఎంత టెక్కు, నా ముందే నన్ను మించి ఎగురుతుందా అనుకొని ఆ కోతి దానికన్నా ఒక అంగుళం ఎత్తు ఎక్కి ఎగిరింది. అది ఎందుకు ఎగిరిందో తెలియక ప్రక్కనే ఉన్నదానికంటే పెద్ద కోతి దానికన్నా 2 అంగుళాలు ఎత్తు ఎగిరింది. <chuckles> ఆ పక్క కోతి దానికి మించి ఇంకా ఎగిరింది. ఇక ఇదే వరస, ఒకదాన్ని మించి మరొకటి ఎగురుతున్నాయి. ఇదంతా చూస్తున్నాడు హనుమంతుడు. ఆయనకి హుషారొచ్చింది. ఒక్కసారి అమాంతంగా లేచి భోజనశాల పైకప్పుకి తన తల తగిలేట్టుగా ఎగిరాడు. వానరులందరూ అన్నం సంగతి మర్చిపోయారు. ఎగిరే కార్యక్రమంలో పడ్డారు. ఒకటే గొడవ. భోజనం చేస్తున్న వానరులు చూడటానికి నిదానంగా తృప్తిగా భోజనం చేయండి అని చెప్పడానికి సీతారాములు అటువైపుగా వచ్చారు. అక్కడ పరిస్థితిని చూసి అవాక్కయ్యారు. వారిని చూడగానే వానరులందరూ ఎగరడం ఆపి ఎవరి స్థానంలో వారు బుద్ధిగా కూర్చున్నారు. ఏమిటి ఎగరటం అని రాముడు అడిగాడు. నాకేమీ తెలియదండి, వీడెగిరాడు, వీడిని చూసి నేను ఎగిరానని తన పక్క పక్కనున్న వాళ్ళని చూపించసాగారు. రాములు వాళ్ళని అడిగారు రాములు వారు. వాడు అదే సమాధానం చెప్పాడు. <chuckles> వాడు అదే సమాధానం చెప్పాడు. అందరూ అలాగే ఎగురుతున్నారు. చివరనున్న కోతి ఈ మామిడి టెంక నన్ను మించి ఎగిరింది, దాన్ని మించి నేను ఎగిరాను అని చెప్పింది. సీతారాములు వారు కోతి చేష్టలు నవ్వుకున్నారు. రాముడు హనుమంతుడిని అడిగాడు, ఏమి హనుమ, వీరందరూ సరే, నువ్వెందుకు ఎగిరావు అని. అప్పుడు హనుమంతుడు చెప్పాడు, స్వామి, వీళ్ళు నేను సమానమేనా? వీళ్ళు ఇంత ఎత్తుకు ఎగిరితే శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని అవలీలగా దాటిన వాడిని, అందుకని అందరినీ మించి ఎగిరాను అని హనుమంతుడి సమాధానం. హనుమంతుడి ముందు ఆ కుప్పగింతలు అన్నాడు. <chuckles> సీతారాముల సమాధానం విని. ఓకే అండి. బాయ్. మళ్ళీ కలుద్దాము.